చాలు. ఇది ఎక్కడ కాక దీన్ని గుంజిందా? ఏం గుంజిదే దీన్ని? ఓరి అప్పుడే ఎండకు డొలకెత్తేటరు. డొలకలు గిలకలు మనకా పని చేయదు. నలభై ఏళ్ళు వేలు పెట్టింది దొనకెత్తందుక.
Hi, this is Srinu from Jssvlogs. ఇక మా చేపలు పట్టేటోళ్ళ పట్టుదల, ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ ఎంత ఉంటుందో తెలుసా? ఇక చేపలు పడ్డా పడకున్నా, తిండి ఉన్నా లేకున్నా బెండు చూసుకుంటా గంటల తరబడి కూర్చుంటారు. ఇక ఇదే ఇంట్రెస్ట్, ఇదే పట్టుదల, ఇదే ఏకాగ్రత కనుక ఏ రంగంలో చూపించినా ఇక ఆ రంగంలో వాళ్ళు నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు. ఒకవేళ కనుక చదువు మీద కనుక చూపిస్తే నీ కలెక్టర్ జాబ్ అనగా ఒక్క తనకే కొడతారు. అదేందో కానీ ఆ గాలం సో పట్టుకుంటేనే వస్తుంది ఆ ఏకాగ్రత, ఆ పట్టుదల. ఇక దేన్ని పట్టుకున్నా రాదు. ఇక మనం చేపలు పోయినప్పుడు ఉత్తగా రాకుండాలంటే ఏం చేయాలంటే మనం పోయిన లొకేషన్లో లోతెంతో తెలుసుకోవాలి. దానికి ఏం చేయాలంటే పోవంగానే ఒక చిన్న రాయి చూసుకొని, రాయి అంటే మరి ఇంత దొడ్డు రాయి కాదు, జస్ట్ ఒక వంద గ్రాములు ఉన్న వంద నూట యాభై గ్రాములు ఉన్న రాయిని ఆ మన కొస గాలానికి జుట్టి ఆ గాలానికి మెడకబెట్టి స్లోగా ఆడ ఏడ గాలం వేయాలనుకుంటున్నానో అక్కడ మనం కరెక్ట్ లోతు తెలుసుకోవచ్చు. ఇక ఇప్పుడు నేను అదే చేస్తున్నా. ఇదివరకు ఈడ గాలం ఎప్పుడు నేను వేయలే. స్లోగా దాని కొసకు రాయి కట్టినా, స్లోగా వేసి ఎంత బెండు తీయాలి, ఏం కథ, ఎంత తెగ తీయాలి అనేది తెలుసుకోవడం కోసం దాన్ని బట్టి మనం భూమికి జానడు ఉన్నట్టుగా, జానడు ఉండేటట్టుగా మనం తెగ తీసుకుంటే ఆ దర్దాపు చేప ఎప్పుడైనా అడుగున తిరుగుతూ ఉంటుంది. ఇక చెత్త చెప్తుంది కదా అదొకసారి, చెత్త చెదారం ఉంటే పై కట్టెలు గిట్టింటే పైకి వస్తుంది, తేటగా ఉంటే మాత్రం కంపల్సరీ దర్దాపు పెద్ద పెద్ద చేపలు మొత్తం లోతులనే ఉంటాయి. ఇగో నేను మొత్తం ఫస్ట్ లోతు అంచనా వేస్తాను రాయిని కట్టుకొని.
చిందులు అనుకున్నాయి కదండి.
ఎందుకంటే ఇది పెట్టినా మరి
అది పెడితే జర పానం లేచినట్టు ఉంది. పానం లేచినట్టే ఉంది.
ఈయన్నే పెట్టుకుంటే శాంతి ఇలా పడితే ఎడిపోదు అది.
వారికి పొక్కలేదు ఏం లేదు, అది చేసి నేను పెద్ద పొక్క చేయరా. ఇంతవరకు ఒక్కసారి కూడా పట్టలేదు. ఫస్ట్ టైం లొకేషన్ కూడా.
పోయిందా? ఏ ఉన్నది ఉన్నది.
ఇది కానీ
అది నువ్వు వస్తానా నా దగ్గర పోనీ కానీ
పట్టు
లేపే కొద్దిగా లేదు.
నువ్వు పెట్టు వలపెట్టి నేను
పొలుందా ఏంది?
అవపడుతున్నావు చేప.
ఇది ఇటు రాని అది అవిగో ఇది ఉన్నట్టుంది.
ఇదిగానా మరిగా? ఇగో ఇక్కడ పట్టుకో.
ఇంది ఆడ చచ్చిపోయాడు. ఊసింది ఊసింది వాళ్ళు ఊసింది.
నువ్వు వరకండి నేర్తా పెట్టలే నువ్వు
లేపు నువ్వు అగో
తక్కువ రాకముందుకే పెట్టొద్దు. దాన్ని నువ్వు పైకి ఎక్కి
ఇదేమో దారం ఉన్నదే.
దారంతో సంబంధం లేదు, రాకముందుకే పెట్టు.
ఆహా దారమే తాకుతాను దీనికి.
అదే మనం తొందరపడద్దు. పైకి వేయలే.
గుడ్ న్యూస్ తెలిసిన కానీ ఏదో వైర్ లెక్కున్నదే ఏంటిదో అది ఈడ
ఏడు నీకన్నా
నీకానే ఇప్పటికాడ ఏదో గాలం వైర్ లాగా అవుపడదు.
ఇరవై కన్నా పైకి ఇస్తానా? సరే అవ్వ కదకు మరి ఊన చూచే
ఇది కూడా అలే సత్తట్టుంది.
కాదు కాదు,
రాలే ఇంకా.
పైకి ఎక్కుతాను.
గాలం నేను గాలం అనేది తాగి ఇది బట్టి నేను దాంట్లో వేసుకో, నేను తీస్తా.
మరి పైకి ఎక్కుతా, పైకి పైకే పైకే వేసి దీన్ని దిగు, అది పైకే వస్తుంది, ఇటు పట్టుకో. అవ్వ కథకునా మరి.
ఆ కట్టెకి లేవాలంటే ఏం లేదు అది.
కట్టెకు లేపు, ఇది కట్టింది కట్టెకు లేదు కాదు కానీ
ఆహా, ఇది లేకుంటే
ఇది లేకుంటే ఎట్లా ఎక్కుతుంది? నీ అవ్వ కథ.
చెల్లు పోయి నీళ్ళలో పడ్డది. కొంచెం అయితే అక్కడ దక్కింది కానీ.
ఓకే, పట్టింది కాబట్టి.
వాడి.
బెంగళూరులో మునిగిపోతుంది మొత్తం ఆగిపోయింది. మునిగిపోతుంది.
Yes. Yes.
మళ్ళీ రెండు ఎక్కమని అయితే అనకూరి, ఎందుకంటే ఇక ఈ రెండు బట్టలు కూడా ఎండాకాలం చాలా కష్టం అవుతుంది. Okay, thank you for watching. Please like and subscribe my channel. Thank you, thank you very much.